Nandyal పట్టణంలో వాహనాలకు చలానాలు కట్టకుండా మద్యం సేవించి వాహనం నడిపిన, ట్రాఫిక్ అంతరాయం కలిగించిన వారిపై కఠిన చర్యలు తప్పవు. సిఐ సుధాకర్ రెడ్డి వెల్లడి. నంద్యాల పట్టణంలో వాహనాలకు చలానాలు కట్టకుండా తిరుగుతున్నటువంటి వారికి మద్యం సేవించి వాహనం నడిపిన ట్రాఫిక్ అంతరాయం కల్పిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని Nandyal one town C I Sudhakar Reddy హెచ్చరించారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరి సమావేశంలో సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, నంద్యాల పట్టణంలో చాలా మంది వాహనదారులు వాహనంపై ఉన్న చలానాలు కట్టకుండా తిరుగుతున్నారు. ఒకవేళ వారు పోలీస్కి పట్టుబడినప్పుడు వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సి వస్తుందని, వాహనాలకు పెనాల్టీలు ఉంటే మీ సేవా సెంటర్కు వెళ్లి చలానాలు కట్టాలని హెచ్చరించారు. అదేవిధంగా మద్యం సేవించి వాహనాలు నడిపితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అదేవిధంగా మద్యం సేవించి వాహనం నడిపితే కోర్టులో వారికి జైలు శిక్ష విధించడం జరుగుతుందని, వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపవద్దని పేర్కొన్నారు. అదేవిధంగా పట్టణంలోని ట్రాఫిక్ కు అంతరాయం కలిగిస్తే వారిపై చర్యలు తీసుకోవాల్సి వస్తుందని సీఐ సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.
ఆ, మీరు వాహనాలు డ్రైవ్ చేస్తూ ఉంటే వెహికల్ చెకింగ్లో ఆపితే వాటిని చెక్ చేసి పెండింగ్ ఉంటే తీసుకొచ్చి స్టేషన్లో పెట్టేస్తాం. సో అందరూ బాధ్యతగా వారి వారి యొక్క పెండింగ్ ఈ చలాన్స్ అన్ని ఆ, కట్టాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాము. తర్వాత పట్టణంలో ఈ ట్రాఫిక్ జామ్స్ దృష్ట్యా వాహనదారులందరికీ తెలియజేయడం ఏమనగా, రోడ్ల పైన ఎక్కడ పడితే అక్కడ ఆపకుండా రోడ్డుకు ఒక పక్కన వెహికల్స్ ఆపుకొని ఆ, త్వరగా పని ముగించుకొని ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ గు- గురి కాకుండా ఆ, సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ నైట్ టైంలో డ్రంక్ అండ్ డ్రైవ్లు, వాహన వాహన తనిఖీలు చేస్తున్నాము. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో వెహికల్ ఎవరైనా దొరికితే ఇప్పుడున్న అమెండ్ అయినటువంటి యాక్ట్ల ప్రకారము భారీ జరిమానా విధించడమే కాకుండా జైలు శిక్ష కూడా విధిస్తున్నారు. సో వాహనదారులందరూ ఇది గమనించాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా వాహనదారులందరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించి ఆ, ఎటువంటి రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా, ఆ తర్వాత ఎటువంటి ట్రాఫిక్ జామ్స్ ఆ, ఇది కాకుండా మాకు పోలీస్ శాఖకు సహకరించాలని చెప్పేసి పట్టణ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. Thank you.